మండల వైజ్గా ఆల్మోస్ట్ ఆల్ అన్ని మండలాలు కవర్ చేసుకున్నాము, మీటింగ్లు పెట్టుకున్నాము. లోకల్ బాడీ మళ్ళీ వాయిదా పడ్డాయి. ఈసారి గ్యారంటీ వస్తుంది అనిపిస్తుంది, ఎందుకంటే రైతు బంధు వేస్తాడు. ఇంకోటి ఏంటంటే ఆగస్ట్ 15 వరకు సర్పంచులు ఎంపీటీసీలు కూర్చుంటారు, సెంట్రల్ ఫండ్స్ వస్తాయి కాబట్టి గ్యారంటీగా వస్తుంది అనేది ఒక నడుస్తుంది టాక్, అందరికీ తెలిసిన విషయం. ఇక ఎంపీటీసీ వైజ్గా ఇస్తారు సార్ ఆర్గనైజేషన్ మీరు బాగా ఎట్లా చేస్తారు. ఇంకోటి నా సూచన ఏంటంటే మన పార్టీ నాయకులందరికీ జనాలు ఓట్లు వేయడానికి వాళ్ళ మీద కోపంగా రెడీగా ఉన్నారు. మనం క్యాచ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటది. ఎక్కడైతే గట్టిగా క్యాచ్ చేసుకుంటామో ఎంపీటీసీ పరిధిలో కానీ రేపు రిజర్వేషన్స్ ఏమొస్తాయో మనకి ఇప్పుడే తెలియదు కాబట్టి ఎక్కడైతే ఆర్గనైజేషన్ గట్టిగా ఉంటుందో అక్కడ మనకు ఓటింగ్ ప్యాటర్న్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది అంటే వాళ్ళు ఏ హామీలు ఇవ్వలేదు కాబట్టి 100% పెరుగుతుంది. ఇంకోటి ఏంటంటే నా మండలికి వచ్చేసరికి దేవరపురం మండలంలో చాలా మంది కాంగ్రెస్ లోనే వాళ్ళు నర్వస్ ఉన్నారు. ఎందుకు నర్వస్ ఉన్నారంటే వాళ్ళు ఏమనుకుంటారంటే పాత క్యాడర్ ఏమనుకుంటుందంటే మేము అందరం కలిసి ఒక 47,000 తోటి వాళ్ళని గెలిపిస్తే మేము సరిపోతలేమా, ఇంకా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎందుకు తెచ్చుకుంటారు అనేది ఒక నర్వస్నెస్ లో ఆ పాత క్యాడర్ ఉన్నది. ఈ ఎంపీటీసీ టికెట్లలో కూడా చాలా మందికి ఒకరికి వచ్చి ఒకరు రాకుండా ఉంటుంది. మనం ప్రతిపక్షం ఉన్నాం కాబట్టి కొద్దిగా ఉన్న కాడికి 10 మంది ఉన్నా గట్టిగా పనిచేసుకుంటే 100% ఓట్లు వేయడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో ఇచ్చిన వాళ్ళు కూడా సగం మంది ముక్కు వస్తలేరు. ఎందుకంటే రైతు బంధే సరిగ్గా వేస్తలేడు, రుణమాఫీ సరిగ్గా చేయలేదు, పెన్షన్లు సరిగ్గా చేయలేనివాడు 5 లక్షలు వేస్తారా అన్న కన్ఫ్యూజన్ వాళ్ళకు ఉన్నది. మళ్ళీ ప్లస్ ప్రతి ఒక్కరు ఏమంటారు, ఇప్పుడు రైతు బంధు పడుతుంటే ఏమంటారు, మన పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు రైతు భరోసా వేసిండు, మధ్యలో 2 దఫాలు పోయినాయి, మళ్ళీ ఇప్పుడు వేస్తారని జనాలు అంటారు. ఇది మన ఆర్గనైజేషన్ చేసుకోకపోయినా జనాలలో 100% ఇప్పుడు గెలిచిన ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ 100% హీరో అవుతారు. ఆటోమేటిక్గా జనాలు కూడా హీరో చేయడానికి రెడీ ఉన్నారు. కాకపోతే మనము ఎక్కడో ఇక మనం గెలుస్తామా, గెలిచి ఏం చేస్తాం అనుకుంటే ఇక మన జీవితంలో రాజకీయాలు చేయలేము. మంచి అవకాశం ఏమొచ్చిందంటే 18 నెలలలో ప్రభుత్వం మీద వ్యతిరేకత ఒకటి అంశం అయితే దయాకర్రావు గారి మీద కూడా సానుకూలత వచ్చింది. అంటే ఎట్లా వచ్చిందంటే దయాకర్రావు గారు ఫోన్ చేస్తే కనీసం హాస్పిటల్ ఫోన్ చేసి చెప్పేది, స్పందించేది, వచ్చేటోడు మందలిచ్చేటోడు, ఆయన ఏం చేయగలుగుతాడో అది చేసిండు. ఇంకోటి ఏంటంటే 18 నెలల నుంచి కొబ్బరికాయలు అన్ని ఊళ్ళలో కొట్టిండు. మా మండలంలో ఒకటే రోజు 13 కొబ్బరికాయలు కొట్టిండు. ఆ కొబ్బరికాయలు ఎందుకు కొట్టిల్లో కూడా వాళ్ళు చెప్పుకుంటారు. మీరు బాగా అబ్జర్వ్ చేస్తారు, కొబ్బరికాయ కొడతారు పోతారు, సీసీ రోడ్డు కొడతారా, డ్రైన్ కొడతారా. మా దగ్గర మా విలేజ్ ఉన్నది దాదాపుగా 2.5 కోట్లు పెట్టి సీసీ రోడ్లు పోసినాము, 85 లక్షలు పెట్టి మేము డ్రైన్ పోసినాము. మొన్న వచ్చింది 12 లక్షల డ్రైన్కి కొబ్బరికాయ కొట్టిపోయింది. వాళ్ళు చూసుకొని నవ్వుతారు. మా సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు, గ్రామ పార్టీ అధ్యక్షుడు కూడా 12 లక్షలకి కొబ్బరికాయ కొట్టారు. ఒక ఎమ్మెల్యే వచ్చి 12 లక్షలు కొట్టిపోయిందని చెప్పి ఊర్లో టాక్ నడుస్తుంది అన్నమాట. అంటే అవి కూడా మా ఊరే విలేజ్ తీసుకుంటారు. నేను సెంట్రల్ లైటింగ్ వచ్చింది మాకు, సెంట్రల్ లైటింగ్.